ధన్య శ్రీనివాసు ఫౌండర్ టిఆర్ఎస్ మన పోతిరెడ్డిపల్లి కురువ సంఘం తాలూకా నాయకుడు పార్టీలో జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా social media T R S mandal president, youth president Prakash గారు జాయిన్ అవుతున్నారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. టిఆర్ఎస్ నుండి బీజేపీలో జాయిన్ అవుతున్నారు, స్వాగతం, సుస్వాగతం. మంగ శివుడు పార్టీలో జాయిన్ అవుతున్నారు, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. కోట్ల మధు గారు మరి ఈ బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలో జాయిన్ అవుతున్నారు. వార్డు మెంబరు ధన్య శివ వార్డు మెంబరు బీజేపీలో జాయిన్ అవుతున్నారు. మన గోపాల్ రెడ్డి టౌన్ ప్రెసిడెంట్ మరి ఇప్పుడు పార్టీలో జాయిన్ అవుతున్నారు. వార్డు మెంబరు శివశంకర్ గారు బీఆర్ఎస్ నుంచి బీజేపీలో జాయిన్ అవుతున్నారు, స్వాగతం. ఒక నిమిషం అందరూ అవుతారు కదా. సహదేవ్ మన బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి, అదేవిధంగా మన బాలకృష్ణ గారు ఇంకా రెండు బండ్లు రావాలి సార్ మాకు మీ తొందరలో చప్పట్లు కొట్టాలి. జై శ్రీరామ్. ఆ. ఆ, అట్లా. ఏయ్! అదేవిధంగా ముద్ద రవీందర్ గారు, ముద్ద రవీందర్ సీనియర్ మండల ఉపాధ్యక్షులు టిఆర్ఎస్ నుంచి బీజేపీలో తంగెల గోపాల్ రెడ్డి గ్రామ అధ్యక్షులు బీఆర్ఎస్. ఒక్కొక్కరు మంచి ఫోటో తీయండి. తంగెల గోపాల్ రెడ్డి గారు, కోట్ల ప్రకాష్ గారు మండల్ సోషల్ మీడియా ప్రెసిడెంట్, మరి మండలంతా ఊపాలే. ఆగపు జగజీవన్ గారు సీనియర్ నాయకులు, గతంలో ఆర్ఎస్ఎస్లో పనిచేసిన మంచి కార్యకర్త. అదేవిధంగా అదేవిధంగా కోట్ల శివకుమార్, కోట్ల శివకుమార్ గారు మంచి యువకుడు, చాలా మందిని ఆకర్షించేటటువంటి యూత్. నిజంగా మీ యూత్ రక్త యువ రక్తం చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఆగపు శివశంకర్ వార్డు మెంబర్. మరి ఇప్పుడు మన రాములన్న దిలీప్ అన్న గారి ఆధ్వర్యం లోపల పార్టీలో జాయిన్ అవుతున్నారు, స్వాగతం, సుస్వాగతం. బావాజీపల్లి లవన్న, బావాజీపల్లి లవన్న మా మా ఊరు పేరేమో ఆయన ఇంటి పేరు పెట్టుకున్నాడు. ఓకే. ఆ, ఆ, అదేవిధంగా ఆంజనేయులు, ఎరకల ఆంజనేయులు మంచి మొత్తం ఓట్లని మనకే ఇక ఉన్నాయి నాలుగింళ్ళు అందరూ వచ్చింది. మంగ శివ, మంగ శివ గారు ఒక్కొక్కరికి ఒక ఫోటో ఇవ్వాలన్న వాళ్ళకు.
శివ వచ్చింది కదా, రాంగల్ల రవీందర్, రా రవీందర్, రా రవీందర్. ఈ విలేజ్ యూత్ ప్రెసిడెంట్ డెబ్బై మందిని కలిపి నా ముందులే టీఆర్ఎస్ ఆయన. ఇప్పుడు వంద మందిని కలపాలి. జై శ్రీరామ్. అదేవిధంగా ఎండి జాంగీర్ ఇదరికే, ఓకే. గొల్ల సహదేవ్ సీనియర్ నాయకుడు, సంఘ కార్యకర్త, బీజేపీ పార్టీ పనిచేస్తున్నటువంటి యువకునికి మంచి, ఈయన పేరే ఫేమస్ కావాలి, ఆయన పేరు వద్దు, ఈయననే ఇప్పుడు మనగాడు మనకు. రాంగల్ల రవీందర్, సారీ గొర్ల మన్నెంకొండ సీనియర్ నాయకుడు, బీజేపీ నాయకుడు, చిరపురాతనం. గొర్ల మన్నెంకొండ, పుట్టగల్ల మల్లేష్, పుట్టగల్ల మల్లేష్ దానాయన దా, మనం పుట్ట పెడితే మళ్ళీ ఒక్క చీమ కూడా బతకదు బయట. కోట్ల మధు, కోట్ల మధు, మళ్ళీ ఎవరు ఫోటో వాళ్ళకి ఇవ్వాలన్నా మళ్ళీ తీసుకురా లేదా? కోట్ల మధు, తంగెళ్ళ బాలకృష్ణారెడ్డి ఈ మధ్యనే మనకు చురుకుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, మళ్ళీ ఒకసారి పునర్ బీజేపీ ఆహ్వానం. అదేవిధంగా రాంగట్ల జగదీశ్వర్, జ్ఞానేశ్వర్, సారీ వార్డు మెంబరు ప్రస్తుతము జ్ఞానేశ్వర్, మన వార్డు అంతా లీడ్ రావాలి బీజేపీ. ఇంకెవరు? బావాజీపల్లి జనార్దన్, జనార్దన్ దా, రాచూరి శివుడు రాచూరి శివుడు, ధన్య ఆంజనేయులు, ధన్య ఆంజనేయులు, బంగారా బిడుదు బంగారయ్య, బిడుదు ఆంజనేయులు, బిడుదు చంద్ర, అందరు తోలుకురావాలి ఇప్పుడు మళ్ళా. ఎడ్ల ప్రసాద్, ఎడ్ల ప్రసాద్, ఆగపు వంశకృష్ణ, బిగిది చంద్రయ్య కూడా వచ్చిండు కానీ ఆయన పిలుస్తలే. లక్ష్మీకాంత్ గౌడ్, లక్ష్మీకాంత్ గౌడ్ మా బిందు చంద్రయ్య, స్వాగతం సుస్వాగతం బీజేపీ. ఆగంచి వంశీకృష్ణ దా, వంశీకృష్ణ దా, ఆగపు వంశీకృష్ణ, లక్ష్మీకాంత్ గౌడ్ దా, ఎక్కడ లక్ష్మీకాంత్ గౌడ్ దా, ఓ లక్ష్మీకాంత్ గౌడ్ ఇక్కడ నేనే ఉన్నదా నాగేంద్ర. ఏయ్ ఇంత స్పందన ఉంది నీకు. అందరూ కూడా ఇట్లా వరుసగా నిలబడితే ఒక పెద్ద గ్రూప్ ఫోటో తీసి జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జిందాబాద్.
జై మన ఓటు.